శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. బాధకు బంధానికి కారణమైన విషయభోగాల నుండి విరక్తుడై ఈ అద్వైత ప్రధాన సద్గురువు దారి చూపగా సొంతంగా వివేకంతో బుద్ధే సాధనంగా మనోబుద్ధుల ప్రశాంతత సహకరించినప్పుడు ధీరత్వంతో నడిచేవాడు గమ్యం తప్పకుండా చేరతాడు. సుఖదుఖాలు, అహంకారం, ధర్మాలు ఆత్మకు లేవు. ఆత్మ నిత్యానంద స్వరూపం. ఈ ప్రపంచం, అందులోని వస్తువులు అనునిత్యం మార్పు చెందుతూనే ఉంటాయి. అలా మారటంలో నీవు కోరిన విధంగా పరిస్థితులు నిలకడగా ఉండటం సంభవమే కాదు. కాబట్టి వ్యక్తికి వాసనలు ఉన్నంత వరకు సుఖ దుఃఖ అనుభవాలు తప్పవు. ఎప్పుడైతే వాసనలు అంతరిస్తాయో బాహ్యంగా ఎటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ వ్యక్తి శాంతంగా హాయిగా ఉండగలుగుతాడు. అందుకే సుఖ సంతోషాలు వస్తువులలో, పరిస్థితులలో ఉన్నాయనుకుంటే పరమ దోషం. ఎప్పుడూ ఇది నిజము కాదు. సంతోషం వ్యక్తి పరిస్థితి మీద ఆధారపడి. ఎటువంటి పరిస్థితి ఎదురైనా శాంతంగా ఉండగల రహస్యాన్ని ఏ వ్యక్తి సాధించగలుగుతాడో అతడు తన సంతోషం ఎప్పుడూ పొందుతాడు. సంతోష విషయంలో బాహ్య ప్రపంచంపై ఆధారపడి ఉండడు. అంతరంగంలో అతడు సర్వ స్వతంత్రంగా సదా సంతోషంగా ఉంటాడు. ఆత్మ ఎప్పుడూ ఆనందమయమే, కానీ అహంకారంగా భ్రమకు లోనై నిన్ను నీవు అసంపూర్ణంగా దుఃఖితుడుగా భావిస్తున్నావు. ఏ వ్యక్తి అయినా భార్యను భార్య కోసం ప్రేమించడు, అంటే ఏ బంధము బంధం కోసం ప్రేమించదు, సంతోషాన్ని ఇస్తుంది కాబట్టి ప్రియమైనదిగా భావిస్తారు. తెలుసు కదా, పెళ్ళైన కొత్తలో ఎలా ఉంటారు, తర్వాత ఎలా ఉంటారు, రిటైర్ అయ్యాక ఎలా ఉంటారు, ప్రస్థంలో ఎలా ఉంటారు. ఇక్కడ బంధమైనా అంతే, ఆ బంధానికి ఇష్టం ఉన్నంత వరకు ఒక రకంగా ఉంటారు, స్వార్థం రాగానే ఇష్టం పోతుంది. మానవుడు తనను తానే ప్రేమించు. బంధాలు ఎంతకాలం సంతోషాన్ని ఇస్తాయో అప్పటి వరకే. కానీ గాఢ నిద్రలో ఏ వస్తువులు లేకుండానే ఆత్మానందాన్ని అనుభవిస్తున్నాడు. సరి అయిన ఆలోచన సరళి లేకపోవటం వలన ఈ భ్రమలు, బాధలు. వివేకంతో అద్వైత బుద్ధితో ఆలోచిస్తే ఏ బాధలు లేవు. ప్రశాంతత పెరుగుతూ ఉంటే మనస్సు ఇది వరకు చూడలేని విషయాలను స్పష్టంగా గుర్తించగలదు. స్వార్థం లేనప్పుడే నిస్వార్థం యొక్క గొప్పతనం. సత్వగుణం వృద్ధి చెందుతూ ఉంటే మనసు శుద్ధంగా ఉంటుంది. సాధనల వలన మనస్సులోని ప్రశాంతత పెరుగుతూ ఉంటుంది. అలజడి తగ్గి నిశ్చలం అవుతూ ఉంటే ఆ మేరకు ప్రతిబింబించే చైతన్య ప్రకాశంలో స్పష్టత పెరుగుతూ ఉంటుంది. ఉన్నత తత్వాన్ని ఆరాధించే గుణం మనిషిలో పెరగాలి. బంధం నుండి, పరిమితుల నుండి బయటపడాలనే ఆ జిజ్ఞాస పెరగాలి, ఏకాగ్రత పెరగాలి. అప్పుడు విషయాలను విషయంగా గుర్తించే శక్తి పెరుగుతుంది. దానినే జ్ఞానచక్షువు లేదా జ్ఞాననేత్రం అంటారు. దీనితో సత్యాన్ని స్వ అనుభవంగా వీక్షించడం సాధ్యమవుతుంది. ఈ లక్షణాలన్నీ కూడా మనసు పూర్తిగా సత్వగుణంతో నిండి ఉన్నప్పుడు మాత్రమే అది ఆ లక్షణాలు కలిగినప్పుడు దాన్ని సూచిస్తుంది. కాబట్టి ఈ లక్షణాలు మనిషిని ఉన్నత స్థితికి చేరుస్తుంది. అన్ని ప్రాణుల్లో ఉండే చైతన్యం ఒకటే అయినప్పటికీ ఆయా బుద్ధులు సత్వ రజ తమో గుణాల పాళ్ల నిష్పత్తిని బట్టి వ్యక్తి నుండి వ్యక్తికి బుద్ధిశక్తి మారుతూ ఉంటుంది. నిర్భయత్వం, పవిత్రమైన హృదయం, జ్ఞానయోగం, నిష్ఠ. ఈ జ్ఞానయోగంలో నిష్ఠ, నియమ నిష్టలు, యమ నియమాలు, ఇంద్రియ నిగ్రహం, త్యాగం, బోధలు శ్రద్ధ భక్తులతో వినటం, జపతపాది నియమపాలన, రుజువర్తనము, అసత్యం చెప్పకుండా ఉండటం. రుజువర్తనం, నువ్వెంత సత్యంగా ఉంటే నీకు అంత ఆనందం, పరమాత్మ అనుగ్రహిస్తాడు. కాబట్టి ఎప్పుడు కూడా కపటం లేకుండా ఉండాలి, అసత్యం చెప్పకూడదు. భూతదయ, లోభత్వం లేకపోవడం, వినయశీలత్వం, స్థిరత్వం, ఇవన్నీ కూడా దైవీ సంపత్తి. అంటే అర్థము, ఈ గుణాలు మీలో ఉంటే దైవానుగ్రహం లభిస్తుంది. మీకు ఏం కావాలో ఆయన ఇస్తాడు. అది డబ్బైనా సరే, వస్తువులైనా సరే, ఏదైనా సరే ఆనందం అక్కడ మాత్రమే ఉంటుంది. ఎప్పుడైతే నీలో ఈ ధర్మం లోపిస్తుందో, అసత్యాలు ఆడటం మొదలెడతావో, నీ ఒక ఉద్యోగం చేస్తున్నావు, ఆ ఉద్యోగంలో నువ్వు ధర్మంగా లేకపోతే నీకు జీవితంలో కూడా ఎప్పుడు ఆనందం ఉండదు. కాబట్టి బాగా గుర్తుపెట్టుకోండి, మీరు చేసే పనిలో, అది మీరు గృహిణులైనా, ఇంట్లో వాళ్ళైనా, పనులు చేసే ఎవరైనా సరే, ధర్మం అనేది మీకు ఆనందాన్ని ఇస్తుంది తప్ప ధర్మము లేకుండా మీరు ప్రవర్తిస్తే అది అధర్మం అయ్యి మిమ్మల్ని ఎప్పుడు బాధ పెడుతుంది. పరమాత్మని ఎంతన్నా ప్రార్థన చేయండి, అధర్మ పరులకి ఆ దైవం యొక్క అనుగ్రహం ఉండదు కాక ఉండదు. దైవానుగ్రహం వల్ల మాత్రమే నీవు ఆనందంగా ఉండగలవు. కాబట్టి ఆ అనుగ్రహం లభించాలంటే నువ్వు ధర్మంగా ఉండాలి, నువ్వు చేసేది ధర్మం అయి ఉండాలి, నువ్వు మాట్లాడేది నిజమే మాట్లాడాలి తప్ప అబద్ధాలు మాట్లాడాలి. ఈ విధంగా ఈ దైవీ గుణాలను ఎప్పుడైతే నువ్వు అలవర్చుకుంటావో, అంటే ఆచరణలో పెడతావో, అప్పుడు తప్పకుండా నీకు బాహ్య ప్రపంచం అంటే నీ యొక్క గృహస్థాశ్రమంలో అనండి, ఏదైనా సరే ఎక్కడైనా సరే నీకు ఆనందం లభించి తీరుతుంది. నీకు ఆనందం లేదు, కష్టాలే ఉన్నాయి అంటే అర్థం చేసుకో. కాబట్టి ఇవన్నీ చాలాసార్లు చెప్పడం జరిగింది, ఇవాళ ఏం కొత్త విషయం కాదు. బోధలు చెప్పేదే ఇది, దైవీ గుణాలతో ఉండాలి, గుణాతీతుడవి కావాలి. కాబట్టి ఎప్పుడైనా సరే ఆ నిబద్ధత ఉన్నప్పుడు, అంటే ధర్మం నీలో ఉన్నప్పుడు పరమానందం నీ దగ్గరే ఉంటుంది. క్రమం తప్పక ధ్యానం చెయ్యాలి. ఆధ్యాత్మిక అంటే ఈ అద్వైత సాధనకు బలాన్ని ఇచ్చేది యమ నియమాలు, వాటిని పాటించడం. షట్ సంపత్తి అంటే శమం, దమం, ఉపరతి, తితిక్ష, శ్రద్ధ, ఇవన్నీ మనసును అదుపులో పెట్టుకోవాలి, ఇంద్రియాలను అదుపులో. లో దృష్టి అంటే ఎప్పుడు కూడా నేను చాలా గొప్ప అన్న ఇది కాకుండా చక్కగా ఉండటం.
ఓర్పుతో ఉండటం, శ్రద్ధగా బోధలు విననివ్వండి, మీ పనులు చేయనివ్వండి. అంటే ఆఫీస్లో చేసే వాళ్ళైతే ఆఫీస్ పని శ్రద్ధగా, ఎందుకంటే నువ్వు దానికి జీతం తీసుకుంటున్నావు, డబ్బులు తీసుకుంటున్నావు కాబట్టి నీవు ఆ పనిని, నీ పనిని నువ్వు శ్రద్ధగా ఎటువంటి ఇది లేకుండా చెయ్యాలి, పూర్తి చేయాలి, చక్కగా చెయ్యాలి. అంతేకాదు అలసత్వము, మోసము, కపటము ఏది కూడా కుదరకూడదు. పరమశాంత చిత్తంతో ఉండాలి. లక్ష్యాన్ని చేరుకోవడానికి కావలసిన శ్రద్ధను కలిగి ఉండాలి. కాబట్టి ఆ సత్వగుణం అత్యంత ప్రధానం. ఈ రజోగుణము, తమో గుణము అంటే ఈ బద్ధకం. రజోగుణం అంటే తెలిసిందే కదా, మూర్ఖత్వాలు, ఇష్టం వచ్చినట్టు ఇలాంటివన్నీ. రజ తమో గుణాలు తక్కువగా ఉండాలి. అవసరమైనప్పుడే వాడాలి, అవసరం లేకుండా ఎందుకంటే కోపం, అవసరం లేకుండా ఏమిటి, సందర్భాన్ని బట్టి అది తప్పదు.
అలాగే.
సత్వగుణము అధికంగా ఉండి తీరాలి. ఎప్పుడైతే ఆ సత్వగుణానికి అతీతంగా ఉంటారో అప్పుడు మలిన రూపాలైన ఈ రజోగుణాలు, తమో గుణాలు నశిస్తాయి. నీలో సహజంగా వ్యక్తిత్వం పరిశుద్ధమవుతుంది. అటువంటి స్థితిని సాధించిన వ్యక్తి ఆత్మానుభవాన్ని పొంది నిత్యానందాన్ని పొందగలుగుతాడు. ఎప్పుడు ఆనందంగానే ఉండగలుగుతాడు వాడు. ఇహ ఈ స్థితికి చేరుకున్న వాడికి దుఃఖం అనే మాటే ఉండదు. అందుకని ఇదే సత్యం అనబడుతుంది. అజ్ఞానం యొక్క హెచ్చుతగ్గుల కారణంగా ఆ చైతన్యం ఒక మారు ఉజ్వలంగా, మరొక మారు మందకొడిగా అనిపిస్తుంది. మనస్సులో రాగం, ద్వేషం, దురాశ మొదలైనవి హెచ్చుగా ఉన్నప్పుడు సరే, దాని అనుభవం మీకు తెలిసిందే. నిత్యం ఉండే ఏకైక సత్యం చైతన్యం మాత్రమే. వాసనా మేఘాలు దట్టంగా అలుముకొని ఉండి దాని ప్రకారమే మీ యొక్క అనుభవాలు. ఆత్మ ఎప్పుడూ మార్పు చెందటం లేదు. బాల్యం, యవ్వనం, కౌమారం, వృద్ధాప్యం అనే దశలలో మనలో ఉండే నేను అనే భావానికి గల అర్థంలో ఏ విధమైన మార్పు రాదు. కాలగతిలో శరీరం మారుతుంది, మనస్సు మారుతుంది, బుద్ధి మార్పు చెందుతుంది, కానీ ఆత్మ మాత్రం స్థిరంగా ఉంది, మౌనంగా సర్వదా అన్ని ఉపాధులలో వాటి మార్పులను కూడా అదే ప్రకాశింపజేస్తుంది. ఈ విధంగా ఆత్మ నిత్యమైనది. స్థూల సూక్ష్మ కారణ శరీరాలు నశించినా ఆత్మ నశించగా సర్వదా సర్వత్రా ఉన్న ఆ పరమాత్మ ఆ మహా చైతన్యంలో ఉన్న.
ఏది గతంలో లేదో, భవిష్యత్తులో ఉండదో, వర్తమానంలో ఉన్నట్లుగా స్ఫురిస్తుందో అది మిథ్య, అదే అనాత్మ. దీనినే మాయ అంటారు. పుట్టుటకు ముందు ఈ శరీరం లేదు, మరణం తర్వాత ఉండదు, వర్తమానంలో మాత్రమే ఉన్నట్లు స్ఫురిస్తుంది. దీనిని మిథ్యానాలి. మనసు చేసే ఈ మాయలో పడిన వ్యక్తి పరిమితము అర్ధరహితమైన జీవనయాత్రను భారంగా, అంటే కష్టాలు ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు. అద్వైతమే ఈ కష్టాలన్నిటినీ అంతమొందించే దివ్య ఔషధం. కాబట్టి బంధాలన్నిటినీ ఛేదించి నిన్ను నువ్వు చూసుకో. అనంతము దివ్యము అయిన ఆత్మవు నీవే. ఇది తెలుసుకున్నాక నీకు ప్రసాదించబడిన శరీరము, మనస్సు, బుద్ధులను ఉపయోగించి హాయిగా ఈ ప్రపంచంలో విహరించు. ఈ శరీరం నిన్ను శిలువ చేయడానికి ఇచ్చిన శిలువ కాదు, హాయిగా ఆనందించడానికి ఇచ్చిన ఉపాధి, ఉపకరణం, ఒక వరం. కాబట్టి దీనిని భారంగా భావించకు, తెలుసుకొని ఎలా ఉపయోగించాలో అలా ఉపయోగిస్తే పరమానందం లభిస్తుంది. ఒక వ్యక్తి తనలోని వాసనలకు అనుగుణంగా పనులు చేస్తూ ఉంటే మరలా దాని ఫలితంగా మరలా ఆలోచనలు, మరలా నానాగోల, మరలా బోర్డు కర్మలు, ఇలా కర్మల యొక్క గొలుసుల అంటే ఆ యొక్క కర్మలు తెగవు. ఇక ఆ విషవలయంలో చిక్కుకుని వ్యక్తి బాధలు అనుభవిస్తాడు. అందుకే అహంకారపు కోరికలు లేకుండా నిస్వార్థంగా భక్తి శ్రద్ధలతో కర్మలను ఆచరిస్తే, అంటే ధర్మపరంగా, వాసనలు క్షయమైపోతాయి. కొత్త వాసనలు వచ్చే అవకాశం లేదు. వాసనలు లేకపోతే మనసులో అశాంతి లేదు. మనసు స్వచ్ఛంగా ఉండి ఆధారమైన సత్యం స్వయంగా స్ఫురిస్తుంది. సాధన మనస్సుని శుద్ధి చేస్తుంది. శుద్ధమైన మనస్సులో ఆత్మానుభూతి సహజసిద్ధంగా లభిస్తుంది. ఒక క్షణం సత్వం, మరుక్షణం రజస్తం, ఇంకో క్షణం తామసం, ఇలా గుణాలు అనుక్షణం మారుతూ ఉంటాయి. ఇలా శారీరక, మానసిక, బుద్ధిపరమైన మార్పులను ఆపకపోతే జీవితం వ్యర్థం. శరీరం ప్రారబ్ధానికి అనుగుణంగా జీవిస్తుంది, లభించి. ఎంత జాగ్రత్తగా ఈ శరీరాన్ని చూసినా చూడకపోయినా అది జీవించే ఉంటుంది ఎక్స్పైరీ డేట్ వరకు. కర్మను అనుభవిస్తూనే ఉంటుంది.
దేనిని త్యజించనవసరము లేదు. ఇంటిని, బంధాలని, వేడిని త్యజించనవసరమే లేదు. కేవలం ఈ శరీరమే నేను అనే భావనని త్యజిస్తే చాలు. మనస్సును శుద్ధి చేసుకోదలిచిన వారు, అహం బ్రహ్మ అనే స్థితిలో ఉండదలుచుకున్న వారు ఎక్స్పైరీ డేట్ వరకు పరమానందంగా జీవించాలని అనుకునేవారు మమకారం తగ్గించుకోవాలి, వివేకాన్ని పెంచుకోవాలి. అర్థం చేసుకుని తెలివిగా ఇంద్రియ భోగాలను తగ్గించుకుంటే నిర్మలత్వం పెరిగి మమకారం సమత్వంతో ఉంటుంది. కాబట్టి వివేకం పెరగాలి బోధల వల్ల. అప్పుడు మాత్రమే ఈ బంధాల పట్ల వ్యామోహం తగ్గుముఖం పడుతుంది, సహజంగా నశిస్తుంది. మమకారం ఏ మేరకు తగ్గితే ఆ మేరకు వివేకం పెరుగుతుంది. సాధకులు ఎంతో జాగ్రత్తగా ఆత్మ సంయమాన్ని పాటించాలి. ఇంద్రియాలు మాట వినవు. ఎప్పుడు ఏ విధంగా ఉండాలో నీకు తెలిస్తే అదే ఆత్మ సంయమనం. నువ్వు నీ ఇష్టం వచ్చినాడు అంటే ధర్మంగా లేవనుకో, ధర్మం ఉన్నవాడికే ఈ స్ఫురణలు కలుగుతాయి, ధర్మం లేని వాడికి ఎలా కలుగుతాయి? ధర్మం ఉన్నప్పుడే నీవు ఏ సందర్భానికి ఏ విధంగా ఏ గుణాన్ని ఉపయోగించాలో నీకు తెలుస్తుంది. నీలో కోపం అనేది ఉంది ఒక మనిషి మీద నుండి ఏదైనా, ఆ కోపం ఉన్నప్పుడు నువ్వు సత్యంగా అంటే అబద్ధపు ప్రవర్తన లేకుండా ఉండగలవా? నీలో ఒక ద్వేషం ఒక ఏదో, అప్పుడే నీ అవసరానికి అనుగుణంగా నువ్వు ప్రవర్తిస్తావు. నీ అవసరం ఉన్నప్పుడు ఒకలాగా ప్రవర్తిస్తావు, అవసరం లేనప్పుడు ఇంకో విధంగా ప్రవర్తిస్తావు. ఒక మనిషి మీద నీకు కోపమో ద్వేషమో ఏదో ఒక భావం ఉండవచ్చు. ఆ భావం నిన్ను ఎప్పుడూ కూడా ఒకే రకంగా ఉంచదు. ఆ భావమే నిన్ను స్వార్థంగా చేస్తుంది, రకరకాలుగా మారుస్తుంది. అవసరానికి తగ్గట్టుగా నీ వ్యవహారాన్ని మారుస్తుంది. ఏ భావము లేదు, ఎప్పుడు హాయిగా ఉండొచ్చు పరమాత్మ. కానీ భావము నిన్ను రకరకాలుగా మారుస్తుంది. అదే ఇంద్రియాలన్నా ఏదైనా. మరి దేనికి ఒక భావం ఒకరి పట్ల? అందుకనే గుణాతీతుడు అన్నాడు. భావాతీతుడు, గుణాతీతుడు. గుణాలు భావాలు వేరు కాదు, అన్నీ ఒకటే. లేకపోవడమే ఆత్మ సంయమనం. ఒక వర్డ్ పెట్టారు అంతే, అదే ఆత్మ, ఇంకేమిటి వేరేగా అదే అసలైన బ్రహ్మస్థితి, జీవ బ్రహ్మైక్యం అదే. కానీ ఈ వ్యక్తి రకరకాలుగా మార్పు చెందుతాడు ఈ బాహ్య విషయాల పట్ల.
ఆందోళన కలుగుతుంది, మనసులో దుఃఖపడుతూ ఉంటాడు. ఆ వస్తువు లభించగానే ఆనందిస్తాడు. వస్తువు వల్ల ఆనందం ఏమిటి?
లేదు.
పోనీ ఎంతసేపు ఉంది? ఏదో కొనుక్కోవాలని తపన, ఓ నానా గోల అన్ని అయ్యాయి రకరకాలుగా. ఆ వస్తువు కొనుక్కున్నారు, ఎంతసేపు ఆనందించారండి?
ఆనందంగా.
ఓ వస్త్రం కొనుక్కున్నా అది పుచ్చుకుని తిరగలేరు కదండి, ఎప్పుడు అదే ధరించలేరు కదా. దానికి అనేక కారణాలు చెప్పుకుంటారు, అందుకని కొన్నాను, ఎందుకని కొన్నాను, ఏదైనా చెప్పండి. ఇక్కడ నీకు లభించేదైతే నీకు లభించి తీరుతుంది అన్న అసలైన మాటను వదిలేస్తారు. ఒక వస్తువు కనపడలేదనుకోండి, లోపల ఎంత బాధ వచ్చేస్తుందండి, అయ్యో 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 అనుకోవటం లేదు. లభించాక ఆనంద బాష్పాలు అంట. సరే, ఇప్పుడు ఏం చేస్తారండి ఆ వస్తువుతోటి? ఏదో ఉందండి అంటారు. ఏమిటి దానివల్ల అంటే అది కనపడనందువల్ల ఒక భావము, కనపడితే ఇంకో భావము, తర్వాత ఏ భావాలండి? రకరకాల భావాలు. అది వస్తువుని బట్టి కూడా మారిపోతూ ఉంటుంది. అన్ని వస్తువుల పట్ల ఒక భావం ఉండదు, రకరకాలు. ఇక దీంతో మొదలు ఆత్మ సంయమనం. ఇంకే ఆత్మ సంయమనం? ఇక దాంట్లో స్వార్థం వస్తుంది, ద్వేషం వస్తుంది, కోపం వస్తుంది, అబద్ధాలు కూడా వస్తాయి. అబద్ధాలు రాకుండా ఎలా ఉంటాయండి? డెఫినెట్ గా వచ్చి తీరుతాయి. ఎందుకంటే నీ కోరిక తీరాలి కదా, అందుకని అబద్ధం ఆడతాం. ఇక చెప్పేది ఏముంది, సర్వ అవలక్షణాలు వచ్చాయి. ఆత్మ ఎక్కడుందండి ఇక్కడ? అవలక్షణాల్లో ఆత్మ ఉందా? భర్తతో ఏదో కొనిచ్చుకోవాలంటే ఎన్ని వేషాలు ఇస్తారండి? భార్యతో ఏదైనా పని చేయించుకోవాలంటే వాళ్ళు కూడా, అంటే బంధాల పట్ల ఏ బంధమైనా ఇంకో బంధం అంటే అవసరాన్ని బట్టి ఎలాంటి భయంకరమైన చేస్తారు చెప్పండి? అవే కదా అసత్యాలే కదా. రీజన్ చెప్పారంటే బాధ ఉందండి, రీజన్ లేకపోతే బాధ ఏది? బాధ లేకపోతే ఉన్నది ఆనందమే, ఉన్నది పరబ్రహ్మమే. ఇంకా డౌట్ ఎందుకండి? ఇక్కడ అసలు వేరేది లేదు. రెండోది ఉంటే కదా మీకు ఏదన్నా బాధ. రకరకాల మనిషికో జీవకో రుచి పునరుకో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా సాధించుకుంటారు వాళ్ళకి కావలసినవి. చూసారా, కావలసినవి అనంగానే గోల మొదలైంది, మనసులో ప్లానింగ్ మొదలైంది. అందుకనే కామన్లు అన్నారు. అవి ఉన్నప్పుడు ఆత్మ ఎక్కడుందండి అక్కడ అసలు? అంటే ఆనందం ఎక్కడుంది? ఆత్మ గురించి తర్వాత ఆనందం ఎక్కడుందండి? పొందే వరకు, పొందిన తర్వాత మళ్ళీ ఇంకో
కూడా అంతేనమ్మా.
లేదు లేదు, ఇది నాకు అసలు పరమానందాన్ని ఇచ్చింది, ఇదంటే నాకు చాలా ఇష్టం ఏదన్నా అన్నారు. తర్వాత దాని మీద ఇష్టం పోలేదు.
ఉండదమ్మా.
ఎందుకు పోలేదండి? బంధాల మీద పోతుంది ఇష్టము, మీ పిల్లల మీద అనండి. అంటే అత్యంత ఇష్టమైనది పిల్లలే అనుకుంటే ఎప్పుడు ప్రేమ ఉందా? అంటే ఆ మనస్సు అనేది ఎప్పుడు కూడా అలా పరుగెడుతూ ఉంటుంది. దాంతో మీరు ఎందుకంటే పరిగెత్తడం? పరిగెత్తితే ఏమన్నా ఇదే పరిగెడితే నీరసం రావట్లా. కాబట్టి పొందడానికంటూ ఏమీ లేదు. ఏది తెలుసుకుంటే ఏది తెలుసుకోక్కర్లేదో అది తెలుసుకుంటే చాలు, కానీ అనవసరంగా ఎందుకండి? దానికి ఆన్సర్ తెలిస్తే చాలు కదండి. ఎలా వచ్చింది ఎందుకండి వెదకోవాల?
అమ్మ అమ్మ
కనుక్కునేవాడు కనుక్కున్నాడు. A plus B whole square equal to 2ab అన్నారు, అయిపోయింది.
అమ్మ
దాన్ని ఎలా వచ్చిందో ఎందుకంటే తలనొప్పి అసలు అయిపోలేదు సంతోషంగా.
అమ్మ అమ్మ
అవునమ్మా.
పరీక్షలు రాసినప్పుడు వాడు రాయమన్నప్పుడు రాయాలి, మార్కుల కోసం పాస్ అవడానికి. ఏ పరీక్ష పాస్ అవ్వక్కర్లేదు, నాకు తెలుసు అదంతే.
అమ్మ.
ఎలా వచ్చిందిరా నాకు అవసరం లేదు. అది కూర ఎలా పెరిగింది, మొక్కలు వేళ్ళు ఎలా వచ్చాయి, వీళ్ళు ఏం నీళ్లు పోసారు, ఏ ఎరువులు వేసారు, ఇన్ని చేస్తే ఏమిటంటే మీరు చేసేది అక్కడ?
అమ్మా. లేదమ్మా.
ఏదో కొనుక్కొచ్చారు, తిన్నారు, పని అయిపోయింది. లేదా వస్తువు వాడుతున్నారు. ఏదైనా వస్తువు కొనే ముందర ఆలోచించాలి, ఒకవేళ బుర్ర కరెక్ట్ ఇదిగా ఉంటుంది. లేదా ఆలోచన ఎందుకండి, హాయిగా లైఫ్ని ఎంజాయ్ చేయగలం.
అమ్మ.
ఆకలేసింది తినాలి, అది చేయాలి, అయిపోలేదు. మళ్ళీ దాని గురించి ఎందుకండి లేనిపోనివి ఎన్ని గోలలు, ఒకటా రెండా జీవితంలో, అదే అనుకోవాలి.
అమ్మ.
ఆ దృఢం, అందుకనే కశ్చిత్ ధీర, ధీరత్వంతో ఉండండి. ధీరత్వంతో ఉన్నప్పుడు ఆనందం లభిస్తుంది అంటుంటే ధీరత్వాన్ని పోగొట్టుకుంటే పాపం ఆయన మటుకు ఏం చేస్తారు? ఇంత చెప్పాలి ఆత్మసం.
అమ్మ.
అమ్మా.
వాడు నువ్వు ఒక్కటే ధర్మంగా ఉండే అయిపోయి, వాడు రేపే నువ్వు చచ్చిపోతున్నావు అన్నా కూడా అదే అయితే ఏమిటి అనాలి.
అర్థమైందమ్మా.
అవునా, అయ్యో ఎన్ని పనులున్నాయి, రేపేనా, ఏ టైంకి అంటారు,
అమ్మా.
అమ్మ.
ఏ అడుగుతారు. రేపు పోతావా, అయితే ఎన్నింటికి, ఎన్ని పనులు ఉన్నాయి అసలు, అయ్యయ్యో కొంచెం టైం ఇస్తే బాగుండదు. సమయం ఎప్పుడూ ఉంటుంది. మీరు సమయాన్ని సమయానుకూలంగా ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే అది లాస్ట్ మినిట్ అంటారు చూసారా, ఏదో ఇంగ్లీష్, అవన్నీ ఉండవు కదండి.
అమ్మ.
పొందేదేదో పొందేస్తే గొడవ లేదంటుంటే దాన్ని వదిలేసేసి అదేదో అంటారు చూడు మట్టుకు నువ్వు వేలాడుతున్నా. ఎందుకంటే విషయాలు విషములని తెలిసి కూడా విషయాల లంపటే, వాటికి ఎన్నో ఇది ఏదో పెడతారు చూడండి. వాటికి వయస్సు ఎక్కడన్నా లెక్క వచ్చిందండి? కొన్ని చోట్ల గుర్తొచ్చే వయసు కొన్ని చోట్ల గుర్తురాదు చూడండి.
అమ్మ.
ఎందుకు? అక్కడ నీకు ఇష్టం ఏర్పడింది కాబట్టి.
ఇష్టం ఉంది కాబట్టి అప్పుడు వయసు గుర్తు రాలేదు, నీ ఓపిక అసలు ఏది గుర్తు రాలేదు.
అవునమ్మా.
అదే కదా అసలు ఏది తెలుసుకుంటే ఇంకేది తెలుసుకోకర్లా, అది తెలుసుకుంటే చాలు.
అంతే.
దానికోసం ప్రయత్నం చేస్తే చాలు, ఇంకా ఏం కావాలి.
అంతే.
తెలియకపోతే వేరు, ఒట్టిగా ఏదో వాచా వేదాంతుల్లాగా డైలాగులు కొట్టేస్తే సరిపోయిందా?
లేదమ్మా.
బ్రహ్మమే అనుకుని నువ్వు బ్రహ్మంగానే ఉండరా, నీకెందుకు అవన్నీ?
అమ్మా.
హాయిగా ఉండు,
అంతే.
అలాగే.
బ్రహ్మస్వరూపంగానే ఉండు, బ్రహ్మంగానే హాయిగా ఆనందాన్ని అనుభవించు. ఎంతటా ఆనందం అండి. ఆనందాన్ని వదిలేసి ఏడుస్తాను మొర్ర అంటే పిల్లలాగా పిల్లలు అంటారు దొంగ ఏడుపులు. కాబట్టి ఏ మేరకు ఆ మేరకు అర్థమైతే ఆత్మగా ఉండాలి, అర్థం కాకపోతే జీవుడిగా ఉండాలి.
అర్థమైందమ్మా.
గానే ఉంటా.
అమ్మా
కాబట్టి
అలాగమ్మా.
ఆత్మగానే ఉంటానమ్మా.
ఆచరణలో పెట్టడం. అర్థము అంటే ఏదో అమ్మయ్య తెలిసిపోయిందని వాచా వేదాంతుల్లాగా కాదు, పక్క వాళ్ళకి చెప్పడానికి కాదు.
అమ్మా.
దొరికారు కదా ఏమనరు పాపం అని వాళ్ళకి బోధించడానికి ఎందుకండి మీకు?
అమ్మా.
నువ్వు ఆచరణలో పెడితే అప్పుడు బోధ యందు స్పష్టత ఉంటుంది.
కాదమ్మా.
అవతల వాడు కూడా వాళ్ళే వాడు ఆచరణలో పెడుతున్నాడు కదా విందాం అంటే. శుభం భూయాత్.